హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజు పోలిపాడ్యమి. పోలిపాడ్యమి రోజు నేనైతే తెల్లవారుజామున 3:30 4 లోపు చక్కగా తులసి కోటని అలంకరణ చేసుకున్నానండి. అలంకరణ చేసుకొని చక్కగా పోలిపాడ్యమి అరటి డొప్పల దీపారాధన అనేది చేసుకుంటానండి. ముగ్గు వేసుకొని తులసమ్మ దగ్గర 365 ఒత్తుల్ని చక్కగా ప్రమిదలో పెట్టుకున్నానండి. ఉసిరిక దీపాలు ఇంట్లో ఎంతమంది ఉంటే అన్ని ఉసిరిక దీపాలు పెట్టుకున్నాను. పండుని నైవేద్యంగా పెట్టి తులసమ్మని పసుపు కుంకాలతో చక్కగా అలంకరణ చేశానండి. ఆ ముగ్గు వేసుకొని పళ్ళెంలో నీళ్లు పోసి చక్కగా పసుపు కుంకుమ ఇవన్నీ కూడా వేశానండి. పసుపు కుంకుమ అనేది వేసుకోవాలి. అరటి డప్పల దీపారాధనని మనము తులసి కోట దగ్గర వదిలినప్పుడు నదులుగా భావించాలి. గంగా సరస్వతి, గంగేచి యమునేసి సరస్వతి అని నదుల పేర్లు చెప్పుకొని పసుపు కుంకాన్ని అక్షంతలను కూడా వేసుకోవాలండి. వేసుకొని ఇప్పుడు దీపాలను వెలిగించుకుందాం. ఇలా దీపాలను అయితేనండి ఈ పోలీసు వర్గం రోజు తెల్లవారుజామున 3:30 కల్లా దీపారాధన అనేది చేసుకొని చక్కగా అరటి డొప్పల్లో నేనైతే ఇలా వాటర్లో పెట్టుకొని అరటి డొప్పల్లో వదులుతున్నానండి. మీరు కూడా ఈ అరటి డొప్పల దీపారాధనని తెల్లవారుజామున 3:30కే వదిలే ఉంటారని అనుకుంటున్నానండి. పోలి స్వర్గానికి వెళ్తుంది తెల్లవారుజామున. ఇలా ఇలా మనం నీళ్ళతో ప్రమిదని కదిలించినట్టుగా ఉంచి చక్కగా నేనైతే సింపుల్గా చేసుకున్నానండి. గాలికి దీపాలు అనేవి ఉండటం లేదు. ఈ పోలీసు స్వర్గం రోజు తెల్లవారుజామున 3:30 కల్లా దీపారాధన చేసుకున్నాను. చాలా చీకటిగా ఉంది. నేనైతే సింపుల్గా చేసుకున్నానండి ఈ పోలీసు వర్గం దీపం. దీపాలని ఇలా వదులుకున్నానండి చక్కగా. అమ్మవారిని ఇలా చక్కగా పసుపు కుంకాలతో అలంకరణ చేసి ముగ్గు వేసి ఉసిరి దీపాలను కూడా సింపుల్గా పెట్టుకున్నాను. ఈ పోలీస్ వర్గం రోజు తెల్లవారుజామున 3:30 నుంచి 6 లోపు దీపాలు అనేవి ప్రతి ఒక్కరూ కూడా వదిలితే చాలా చాలా మంచిదండి. ఎందుకంటే కార్తీక మాసం ఇంకా అయిపోయింది, ఇవాళతో అయిపోయింది. ఇంకా మార్గశిర మాసం అనేది స్టార్ట్ అవుతుందండి. ఈ తెల్లవారుజామున నేనైతే సింపుల్గా ఇలా దీపాలని వెలిగించుకున్నాను. మనకి ఈ దీపాలు వెలిగించుకున్నప్పుడే గాలి ఎక్కువ ఉంటుందండి. సింపుల్గా ఈ విధంగా పూజ చేసుకున్నానండి తులసి కోట దగ్గర. తెల్లవారుజామున 3:30, చాలా చీకటిగా ఉంది. నేనైతే 3:30కే లేచాను. 4 కల్లా ఇలా పోలీస్ వర్గ దీపాన్ని వదిలానండి అరటి డొప్పల్లో. మనకి పోలికి ఒకసారి నమస్కారం చేసుకోవాలండి. అమ్మ పోలీస్ వర్గం తల్లి ఆరోగ్యంగా ఉండి వచ్చే సంవత్సరం మళ్ళీ నీ కార్తీక మాసం నెల రోజులు చేసే పూజని మాకు అనుగ్రహించు తల్లి, మళ్ళీ అరటి డొప్పల దీపాన్ని వెలిగించే భాగ్యాన్ని కలిగించు తల్లి అని పోలి స్వర్గానికి వెళ్తుంది కాబట్టి ఆ రోజు మనం నమస్కారం చేసుకొని తులసి కోట దగ్గర మనం ఇలాగ దీపాలు వదిలితే చాలా చాలా మంచిదండి. సింపుల్గా తెల్లవారుజామున నేనైతే ఈ విధంగా పూజ చేసుకున్నానంట. మీ అందరితో షేర్ చేస్తున్నానండి. సింపుల్గా పూజ అనేది చేసుకున్నాను. తులసమ్మ దగ్గర చక్కగా అలంకరణ చేసుకొని ఇప్పుడు గుడికి కూడా వెళ్ళి గుడి దగ్గర కూడా వెలిగించుకుంటానండి. చూసారా, గాలికి దీపాలు అనేవి అస్సలు ఉండట్లేదండి. మనము ఈ పోలి స్వర్గం రోజు సాధ్యమైనంత వరకు అరటి డొప్పల్లో వెలిగించుకుంటే చాలా చాలా మంచిదండి. నేనైతే ఉసిరిక దీపాలు ఇంట్లో ఎంతమంది ఉంటే అన్ని 365 ఒత్తుల కట్ట వెలిగించుకొని నైవేద్యం పెట్టి చక్కగా పూజ అనేది నేను చేసుకున్నాను అనమాట. సింపుల్గా చేసుకున్నానండి పూజ. అమ్మవారికి ధూపదీప నైవేద్యాలతో హారతి అనేది ఇచ్చాను, నైవేద్యం పెట్టాను. చక్కగా మనం ఈ నెల రోజులు కూడా చేయలేనిది ఈ పోలిపాడ్యం రోజు ఇలా దీపాలు వెలిగించుకుంటే సింపుల్గా చాలా చాలా మంచిదండి. తులసి కోట దగ్గర చక్కగా ఇలా వెలిగించుకున్నానండి. అమ్మవారికి ధూపం వేసి ఓం శ్రీ మాత్రే నమః, ఓం శ్రీ మహాలక్ష్మీదేవియే నమః, ఓం నమః శివాయ, ఓం నమో నారాయణాయ, ఓం నమో నారాయణాయ, ఓం నమో నారాయణాయ అన్న మంత్రాన్ని పఠించి ధూపం వేసి చక్కగా సింపుల్గా ఈ నేనైతే పూజ అనేది చేసుకున్నాను అనమాట. మీరు కూడా చక్కగా దీపాలు వదిలే ఉంటారని అనుకుంటానండి. ఎందుకంటే ఇంకా పోలిపాడ్యమ అయిపోయింది, కార్తీక మాసం కూడా ఇంకా అయిపోయి మార్గశిర మాసం అనేది స్టార్ట్ అవుతుంది. తెల్లవారుజామున ఈ విధంగా పూజ చేసుకున్నానండి. మీ అందరితో చిన్న బిట్టు షేర్ చేద్దామని ఈ వీడియో తీశారనమాట. అమ్మవారికి చక్కగా పోలి స్వర్గానికి వెళ్తుంది. ఆకాశం వైపు చూసి ఓం నమో నారాయణాయ, ఓం నమ శివాయ అని చెప్పుకొని పోలికి ఒక్కసారి నమస్కారం చేసుకోండి. అమ్మ, వచ్చే సంవత్సరం మళ్ళీ నీ పోలి స్వర్గం రోజు అరటి డొప్పల దీపారాధనని చేసుకునే భాగ్యాన్ని అనుగ్రహించు తల్లని నమస్కారం చేసుకొని దండం పెట్టుకోవాలండి. అందరూ బాగుండాలి, సంతోషంగా ఉండాలండి. మరి ఒక మంచి వీడియోతో మీ ముందుంటాను. ధన్యవాదాలు.